తమిళంలో ఈ మాట చాలా బాగుంటుంది, ఇడై విట్టామల్ జప అని ఉంటుంది. అంటే విడిచిపెట్టకుండా ప్రార్థన చేయటం. ఇది సాధ్యమా ఎవరికైనా? విడిచిపెట్టకుండా ప్రార్థన చేయటం అనేది, మానకుండా ఆగకుండా ఎడతెగక ప్రార్థన చేయటం అనేది సాధ్యమంటారా ఎవరికైనా? చెప్పండి, సాధ్యమా? సాధ్యపరుచుకుంటే సాధ్యమే. యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త 18వ అధ్యాయంలో ఒక ఉపమానం చెప్పారు. ఎందుకు చెప్పారో మొదటి వచనంలో చూడండి. ఉపమానం చెప్పడానికి కారణం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. నిత్యము ప్రార్థన చేయటం, విసుకక నిత్యము ప్రార్థన చేయుచు ఉండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. నిత్యము ప్రార్థన చేయాలి. ఏదో సంవత్సరానికి ఏమంటారు, అక్టోబర్ నెలలోనో సెప్టెంబర్ నెలలోనో వచ్చే ఈ ఉపవాస ప్రార్థన కూటాలు, లేకపోతే వారపు మధ్యలో మిడ్ వీక్ ప్రేయర్స్లో వచ్చే ప్రార్థన కూటాల్లో మాత్రమే మనం పాలు పొందుతూ ఉన్నాం. అయితే మనము ప్రార్థన చేయుట కొరకు ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా ఎడతెగక ప్రార్థన చేయమంటున్నాడు. ఈఎం బౌండ్స్ అనే ఒక భక్తుడు ఇలా అన్నాడు, ప్రార్థన శ్వాస ప్రక్రియ లాంటిది అన్నాడు. ఎలాంటిదంట? శ్వాస ప్రక్రియ అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, గాలి పీల్చుకోవటం, గాలి వదలటం లాంటిదంట ప్రార్థన. అంతటి ప్రాధాన్యత ప్రార్థనకుంది. గాలి ఆగిపోయిందనుకో ఏమవుద్ది? ఊపిరి ఆగిపోయిందంటాం. ఊపిరి ఆగిపోతే దానికి అర్థం ఏంటి? చనిపోయినట్టు. ఒక విశ్వాసి ప్రార్థన లేమిలో ఉంటే, ప్రార్థన చేయటం మానివేస్తే, ప్రార్థన ఆగిపోతే ఆధ్యాత్మికంగా చచ్చిన వాడుగా ఉంటాడు. కాబట్టి మనం నిత్యము ప్రార్థన చేయాలి. అది సాధ్యమా అంటే సాధ్యపరుచుకుంటే సాధ్యమే. మన ఏ పనిలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ఏం చేస్తున్నా ఒక ప్రక్కన దేవునికి మొర్ర పెట్టాలి, ప్రార్థన చేయాలి. మోకరించి చేసే సమయం ఉంటుంది, నడుస్తూ చేసే సమయం ఉంటుంది, పనులు చేసుకుంటూ చేసే సమయం ఉంటుంది, ఆయా సందర్భాల్లో చేసే సమయం ఉంటుంది.
భక్తుడైన సాధు సుందర్ సింగ్ టిబెట్ ప్రాంతానికి చాలాసార్లు సువార్తకు వెళ్ళాడు. ఆ హిమాలయ కొండలో వెళుతూ ఆ హిమాన్ని చూస్తూ, మొక్కలను చూస్తూ, చెట్టును చూస్తూ, ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని స్తుతిస్తూ, ప్రార్థన చేస్తూ వెళ్తూ ఉండేవాడు. ఒకవేళ రాత్రి వేళ ప్రయాణం చేయాల్సి వచ్చిందనుకో, ఇలా అనేవాడు అంటే, దేవా, శరీరం నిద్ర కోరుకుంటుంది, విశ్రాంతి కోరుకుంటుంది, ఆత్మ నీతో సహవాసం చేయాలి, ప్రార్థనలో గడపాలి అని కోరుకుంటుంది. నేను ఈ రెంటి మధ్య పడి ఇరుకున పడి ఉన్నాను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆత్మ తానే మన పక్షమున ఉత్తరింపచక్యము కాని మూల్గులతో విజ్ఞాపనము చేయుచున్నాడని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించావు కదా. నా ఆత్మను నీ ఆత్మతో అనుసంధానం చేస్తే నేను విశ్రాంతి తీసుకున్నప్పుడు దేవా నీ ఆత్మ నా పక్షముగా మొర్ర పెడతాడని అప్పగించుకుంటూ అంత ఆసక్తి కలిగి నిద్రకు లేక విశ్రమానికి ఉపక్రమించేవాడు. ప్రార్థన ఎడల అంత ఆసక్తి కలిగి ఉండి భారముతో దేవుని కొరకు మనము ఎదురు చూస్తూ గడిపినట్లయితే నిత్యము మనం ప్రార్థన చేయగలుగుతాం. అలాంటి ప్రార్థన ఆశీర్వాద పథంలోనికి మనం తీసుకుని వెళుతుంది. ఆ రీతిగా ఎడతెగక ప్రార్థన చేయటం మనం నేర్చుకుందాం. అలా చేయటానికి దేవుడు మనకు సదా సహాయము చేయునుగాక. ఆమేన్. నాకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తున్నాయి, నేను వెళ్ళాల్సినారు. అక్కడ 11:30కి వెళ్ళ నేను ఉంటానని చెప్పాను. మన్నించండి, నేను ఉండలేకపోతున్నాను. అందరికీ వందనాలు. దయగల మా తండ్రి, నీ యొక్క పరిశుద్ధ నామమునకు వందనాలు. ఈ కూటాలు ప్రారంభించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఈ కూటములు 3 దినములు ఆశీర్వాదకరంగా జరగటానికి ఎవరైతే వాక్యం చెప్పనైనారో వారు నీ సిలువు చాటును మరుగుపరచబడి నీ చిత్తానుసారంగా వాడబట్టానికి వారి నోట నీ మాట నుంచి పంపించండి. ఈ కూటములు సంఘము క్షేమాభివృద్ధి కొరకు, ఉజ్జీవము కొరకు, గ్రామంలో ఉన్న అనేక మంది రక్షణ లేని వారి రక్షణ కొరకు ప్రయోజనకరంగా నాయన ఉపయుక్తంగా ఉండేలా చేయమని, తోడైండమని నాయన మరలా మేము కలుసుకుని నిన్ను స్తుతించు పర్యంతము నీ ఆశీర్వాదం మాతో ఉంచమని, నీ దాసుని దాసురాల్ని సంఘస్థులను దీవించమని క్రీస్తు యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయంతో బ్రతిమాలుకుని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Thanks అయ్యగారండి. చక్కగా ప్రార్థన.